ఎందుకు?
రేపు ఎగ్జామ్ ఉంది.
చదువుకుంటే మార్కులు ఎక్కువ రావురా. చూసి రాసి కాపీలు కొట్టుకుంటా రాయండి, మార్కులు ఎక్కువ వస్తాయి.
సరే.
చదివితే మార్కులు ఎక్కువ రావు. ఎల్లు ఆడుకోపోండి. ఏం చేస్తున్నారు ఇక్కడ మీరు?
చదువుకుంటున్నా.
ఎందుకు?
రేపు ఎగ్జామ్ ఉంది.
చదువుకుంటే మార్కులు ఎక్కువ రావు. పిల్లలు చూడు బయట సంతోషంగా ఎట్టాడుతున్నారు. మీరు కూడా ఎల్లు ఆడుకోపోండి. ఇప్పుడు పోండి, ఎల్లు ఆడుకోండి. ఇక్కడ మీరేం చేస్తున్నారు?
చదువుకుంటున్నా.
ఎందుకు?
రేపు ఎగ్జామ్ ఉంది.
చదువుకుంటే మార్కులు ఎక్కువ రావు.
మరి ఏం చేస్తే మార్క్స్ వస్తాయి?
చూసి రాసి కాపీలు పట్టుకుంటే రాస్తే మార్కులు ఎక్కువ వస్తాయి.
అలా చేయడం తప్పు కదా.
ఏం కాదు, పిల్లలు చూడు బయట సంతోషంగా ఎట్టాడుతున్నారు. మీరు కూడా ఎల్లు ఆడుకోపోండి.
లేదు, మేము చదువుకోవాలి.
ఒకసారి రండి,
మేము రాము, మేము చదువుకోవాలి.
ఒకసారి వచ్చి పోండి.
మేము రాము, మేము చదువుకోవాలి.
ఎవరో కృష్ణా పిల్లలు ఉన్నారు, ఇలా నా పిల్లలు కాదు.
ఏం చేస్తున్నారు పిల్లలు? మీకు ఎగ్జామ్స్ లేవా? మరి చదువుకోండి. దేవుడికి అంతా తెలుసు, అబద్ధం చెప్పొద్దు. చదువుకోండి, మంచి మార్కులు వస్తాయి.
చేస్తున్నారు ఇక్కడ మీరు?
చదువుకుంటానా.
ఎందుకు? నేను చెప్పా కదా మీరు ఆడుకోమని, ఎందుకు చదువుకుంటున్నారు?
మాకు ఎగ్జామ్ ఉంది.
చదువుకుంటే మార్కులు ఎక్కువ రావురా. కాపీలు కొట్టి చూసి రాయండి, మార్కులు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు వెళ్ళి ఆడుకోపోండి. నేను చెప్పా కదా మీకు, వెళ్ళి ఆడుకోండి.
చదువుకోవాలా ఆడుకోవాలా? చదువుకోవాలా ఆడుకోవాలా? ఆడుకోవాలి.
ఏం చేస్తున్నారు ఇక్కడ మీరు?
ఎగ్జామ్ చూసి రాయడం తప్పు కదా?
తప్పే.
మరి ఎందుకు చూసి రాస్తున్నావు?
వీడు కూడా రాస్తాడు.
వీడు కూడా రాస్తున్నావు.
మిస్, ఇతను కూడా రాస్తాడు. ఇతను కూడా రాస్తాడు. ఇతను మిస్ మిస్
మీ అందరూ ఒకసారి అటు జరగండి. మీ ఎగ్జామ్ అయిపోయిందా?
తప్పే.
మరి ఎందుకు చూసి రాశారు?
మా ఫ్రెండ్ చెప్పిండు.
మీ ఫ్రెండ్ ఎలా ఉంటాడు?
నల్లగా కొమ్ములు వేసుకొని ఉంటాడు.
అతను సైతాన్. సైతాన్ పిల్లల భవిష్యత్తుని నాశనం చేస్తాడు. మీరు క్వశ్చన్ పేపర్ని హండ్రెడ్ టైమ్స్ రాసి తీసుకొని రండి.
సరే.